YSR Congress party అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఏప్రిల్ 27వ తేదీన తమ పార్టీ మేనిఫెస్టోను విడుదల చేశారు. సో ఆ మేనిఫెస్టోలోని ప్రధానమైన అంశాలను ఒక్కసారి చూద్దాం. ప్రస్తుతం ఉన్న పెన్షన్ను 3,500కి పెంచుతామని హామీ ఇచ్చారు. అయితే దానిని 2 విడతల్లో పెంచుతామని పేర్కొన్నారు. ఇక వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా అందిస్తున్న 75,000 రూపాయల మొత్తాన్ని 8 విడతల్లో అందిస్తున్నామని, దీనిని 1,50,000 రూపాయలకు పెంచుతామని పేర్కొన్నారు. అమ్మఒడి పథకం కింద అందిస్తున్న మొత్తంపై 2,000 పెంచి 17,000 రూపాయలు అందజేస్తామని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ రైతు భరోసాను రైతులతో పాటు కౌలు రైతులకు కూడా వర్తింపజేస్తామని, దీని క్రింద 16,000 రూపాయలు అందజేస్తామని అన్నారు. వైఎస్ఆర్ కాపు నేస్తం లబ్ధిదారులకు ఇప్పుడిస్తున్న 60,000 రూపాయలను 4 విడతల్లో ఇస్తుండగా దానిని 1,20,000 రూపాయలకు పెంచుతామని వెల్లడించారు. అలాగే ఈబీసీ నేస్తం క్రింద ఇప్పుడిస్తున్న 45,000 రూపాయల మొత్తాన్ని 1.05 లక్షలకు పెంచి దానిని 4 విడతల్లో అందజేస్తామన్నారు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద 3 లక్షల రూపాయల రుణం, అర్హులైన పేదవాళ్లకు ఇళ్లు, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా, విద్యా కానుక వంటి పథకాలు కొనసాగిస్తామని పేర్కొన్నారు. అలాగే లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లకు కూడా వాహనమిత్రను వర్తింపజేస్తామని, 10 లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా అందజేస్తామని మేనిఫెస్టోలో పొందుపరిచారు.